గత కొంతకాలంగా మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్న సంగతి తెలిసిందే. Manchu Manoj versus Manchu family అన్నట్టుగా ఈ గొడవలు జరుగుతున్నాయి. ఇటీవల మంచు విష్ణు తన కార్లను దొంగిలించాడంటూ మోహన్ బాబు ఇంటి ముందు ఆందోళనకు దిగాడు మంచు మనోజ్. కూతురు పుట్టినరోజు వేడుక కోసం రాజస్థాన్కు వెళ్లిన టైంలో విష్ణు ఈ దొంగతనం చేశాడంటూ ఆరోపించాడు. అయితే మనోజ్ చేసిన ఈ ఆరోపణలపై అటు మంచు విష్ణు కానీ మోహన్ బాబు కానీ స్పందించలేదు. ఇక వీరి వివాదాలపై మోహన్ బాబు కూతురు మంచు లక్ష్మి కూడా మాట్లాడటం లేదు. ఈ క్రమంలో మంచు లక్ష్మి మనోజ్ కి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తాజాగా Manchu Lakshmi teach for change కార్యక్రమాన్ని నిర్వహించింది. ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలనే లక్ష్యంతో మంచు లక్ష్మి నిర్వహిస్తున్న సేవా కార్యక్రమం టీచ్ ఫర్ చేంజ్. ఈ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్ వేదికగా ప్రతి ఏడాది సెలబ్రిటీ ఫ్యాషన్ షోను నిర్వహిస్తూ ఉంటుంది. శనివారం రాత్రి జరిగిన ఈవెంట్లో తన కూతురుతో కలిసి ర్యాంప్ వాక్ చేసింది. అయితే ఆమె స్టేజ్ పై ఉన్న సమయంలో మంచు మనోజ్ దంపతులు అక్కడికి వచ్చి సర్ప్రైజ్ ఇచ్చారు. మనోజ్ ను చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయింది. తమ్ముణ్ణి ప్రేమగా హత్తుకుని భావోద్వేగానికి గురైంది. పక్కనే ఉన్న మౌనిక వీరిని ఓదార్చింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఈ ఈవెంట్లో పలువురు సెలబ్రిటీలు పాల్గొని సందడి చేశారు.